కాకినాడ రూరల్ నియోజకవర్గం అర్బన్ ప్రాంతాలైన ఒకటి, రెండు, మూడు, నలభై ఏడు, నలభై ఎనిమిది, నలభై తొమ్మిది, యాభై డివిజన్లలో గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ కూటమి అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖర్కి మద్దతుగా ఆయా డివిజన్లలో సమావేశాలు నిర్వహించి కూటమి ప్రభుత్వం గడిచిన ఆరు నెలల కాలంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చేసిన అభివృద్ధి చెబుతూ ఓటును అడగాలని, మొదటి ప్రాధాన్యత ఓటును పేరాబత్తుల రాజశేఖర్కి వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని కాకినాడ రూరల్ ఎన్నికల పరిశీలకులు రాష్ట్ర శెట్టిబలిజ కార్పొరేషన్ చైర్మన్ కుడిపూడి సత్యబాబు, రాష్ట్ర టీడీపీ నాయకులు వివై దాసు, నురుకుర్తి వెంకటేశ్వరరావు, కడాలి ఈశ్వరి, రంభాల వెంకటేశ్వరరావుతో కలిసి ప్రచారం నిర్వహించారు కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ.
టోపీలు కాదు, కిరీటాలు. టోపీ వేరు, కిరీటం వేరు.
అప్పుడు కాపు సంఘంలో తిరిగాడు కదా, అక్కడక్కడ వేసిన అన్ని
ఏం చెప్తారండి? ఇప్పుడు రెండు కొన్నాను. జరిగింది. అదేవిధంగా మనకి పిలి బేరీ చేసుకోవాలి. గతంలో ఎమ్మెల్యే మేడ మీద ఉండేవాడు, పందిట్లో కొంత వేదిక మీద ఉన్న పెద్దలకి, వేదిక ముందున్న ఆయన ఎలక్షన్ పనులు పెట్టకుండా తిరుగుతూ ఉన్నారు. అది ఇప్పుడు నానాజీ గారు అయితే మనం బెడ్రూమ్ లోకి వెళ్ళిపోతున్నాం, ఆఫీసులోకి వెళ్ళిపోతున్నాం, ఎక్కడున్నా వెళ్ళిపోతాం, మనం మాట్లాడగలుగుతాము. దీన్ని బేరీ చేసుకోవాలి.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో.
రాజశేఖర్ నిధులు తీసుకొస్తారు ఇద్దరు కలిసి. ఎమ్మెల్సీ నిధులు కూడా ఉంటాయి, ఆ నిధులు కూడా ఉంటాయి. నిన్న ఎంపీ గారు కూడా అన్నాడు, ఆ రూరల్ డెవలప్ అవుతున్న ఏరియా ఏరియా దీనికి దీనికి అవసరం లేదు నిధులు నిన్న మాట ఇచ్చారు ఎంపీ గారు కూడా. కాబట్టి ఆయన కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మన ఎన్నిక జనరల్ ఎన్నిక వేరు, ఈ ఎన్నిక వేరు. బాగానే తేడా వచ్చింది, బాగానే తేడా వచ్చింది. కొంచెం సరి చేసుకోండి, రెండు మూడు రోజులు కొంచెం అట్లా సరి చేసుకుని రేపు మధ్యాహ్నం లోపు మటుకు నాకు ఎట్టి పరిస్థితుల్లో ఓట్లు లిస్టు ఎట్టి పరిస్థితుల్లో గారు మన ఇన్ఛార్జ్ ఆయన డెవలప్ అయ్యాను. కానీ నాకు వచ్చిన సమాచారం వచ్చింది, రేపు రేపు ఎట్టి పరిస్థితుల్లో సాయంత్రం ఇస్తా అంటే కాదు, ఎందుకంటే పొద్దున పొద్దున మీరు ఎవరేరు కాబట్టి మధ్యాహ్నం పన్నెండు ఒంటి గంటకల్లా దయచేసి ఏ ఊర్లో అంచనాగా ఇచ్చేయకండి. ఎలక్షన్లో చూస్తుంటే రెండు వేలు ఓట్లు, వెయ్యి ఓట్లు, పదిహేను వందల ఓట్లు, మూడు వేల ఓట్లు అలాగా ఇన్వాలిడ్ అవుతున్నాయి. కానీ ఈ ఎలక్షన్లో ఎప్పుడు చూసినా ఎనిమిది వేల నుంచి పది పన్నెండు వేల ఓట్లు ఇన్వాలిడ్ అవుతున్నాయి. బాగా చదువుకున్న వాళ్ళు కదా, చదువుకున్న వాళ్ళు ఇంతలా ఎందుకు అవుతున్నాయి అంటే దీంట్లో ప్రాబ్లం ఏంటంటే ఈ ఒకటి అనేది గీత తప్ప ఇంకోటి టిక్కు పెట్టినా, ఇంటూ పెట్టినా, వన్ అని రాసినా, ఏం చేసినా కూడా ఈ రోమన్ ఫిగర్ ఒకటి వేసినా, ఏ ఏం చేసినా కూడా అది చెల్లుబాటు కాదు, ఆ ఓటు చెల్లుబాటు కాదు, ఇన్వాలిడ్ ఓటు అవుతుంది. ఒక గీత అంతే, మన ఒక గీత ఒకటి గీయాల. మనకి ముద్ర వేయడానికి ఏ ముద్ర ఎవరు ఒక బాల్ పెన్ ఏదో పెన్ ఇస్తారు, ఒక pen, sketch pen, ball pen వాళ్ళు ఇస్తారు, ఒక పెన్ ఇస్తారు. ఆ పెన్ తోటి ఒకటి గీత ఒక ఒక గీత గీయాలంతే. అది ప్రతిసారి కూడా ఎందుకో చదువుకున్న వాళ్ళు అందరూ కూడా ఆ గెలుపులోకి ఆ మిస్టేక్ అవుతున్నారు, ఇబ్బంది పడుతూ ఉన్నారు. పెద్ద ఎత్తున ఇన్వాలిడ్ ఓట్లు ఈ చదువుకున్న వాళ్ళ దగ్గర వస్తుంది. ఒక్కసారి క్షుణ్ణంగా దీనిలో మనం మన దగ్గర పన్నెండు వేసి వాళ్ళు పదిహేను వేలు తేడా వస్తుంది. ఏంటి ఇన్వాలిడ్ ఓట్లు ఎందుకు వస్తున్నాయంటే వాళ్ళ తప్పు కాదు. ఏంటంటే ఇది ఒక్కటే ఒక
ఓకే అండి, ఓకే.